ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి జై తెలంగాణ జై కేసీఆర్ కేసీఆర్ గారు నాయకత్వం కేసీఆర్ గారు నాయకత్వం జై తెలంగాణ జై తెలంగాణ లేని టెలిఫోన్ ట్యాపింగ్ కేసు గత రెండు సంవత్సరాలుగా సాగదీత ధోరణిలో భాగంగా ఎపిసోడ్ వైజ్గా జరుగుతుంది ఈ రెండు సంవత్సరాల నుంచి జరుగుతున్న ప్రక్రియ అనేక కీలక ఘట్టాలు ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే విష ప్రచారం చేసి వికృత ప్రచారం చేసి అనేక రకాలుగా ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో వాడుకున్నారని వాడి ప్రచారం చేసి ఇవాళ ఈ సాగదీత ధోరణి చేస్తూ ఇవాళ మున్సిపల్ ఎన్నికలు రాగానే హరీష్ రావు గారిని కేటీఆర్ గారిని సంతోష్ గారిని ఆఖరికి కేసీఆర్ గారిని ఇవాళ విచారణ పేరిట పిలవడం చాలా దురదృష్టకరం ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి కాళేశ్వరం మీద కమిషన్ వేసింది కానీ కమిషన్ ఇచ్చిన నివేదిక మీద ఏ రకమైన యాక్షన్ లేదు చేతగాక చేదలేక కమిషన్లో ఏం లేక యాక్షన్ తీసుకోవడానికి అవకాశాలు లేక తిరిగి సిబిఐకి అప్ప చెప్పింది విద్యుత్లో ఎన్నో అవినీతి జరిగిందని చెప్పారు విద్యుత్ కమిషన్ వేశారు కమిషన్ నివితే నివేదిక ఇచ్చింది ఈ రోజు వరకు కూడా ఆ నివేదిక ఎక్కడుందో ఏంటో అడ్రస్ లేదు ఇక ఈ కార్ కేటీఆర్ గారి మీద పెట్టారు అలా అవినీతి జరిగిందని అక్రమం జరిగిందని ఏసీబీ ద్వారా దర్యాప్తు చేయించారు ఏమైంది ఆ కేసు ఎక్కడ పోయింది ఆ కేసు ఎన్ని రకాల ప్రచారం చేశారు ఆఖరికి గవర్నర్ అనుమతి ఇవ్వలేదని ఆపినాం అన్నారు కదా గవర్నర్ అనుమతి ఇచ్చినా ఆ కేసు ఎందుకు తుంగలు దొక్కారు ఇది కాదా మీ యొక్క విష ప్రచారం ఇది కాదా జరగందా అని చెప్పడం కనుక మీరు చేసేటి దుర్మార్గాలు మీరు ఇచ్చిన హామీలు అమలు పరచక మీరు ఇచ్చిన అభివృద్ధి అనేది కానరాక మీరు ఆరుగా పదమూడు ఆమీలు తుంగలు దొక్కి ప్రజల్ని ఈ రకంగా మరి ఒక రకమైన అపోలు కల్పించడానికి కేసీఆర్ గారు పెడుతున్న జనాదరణ బీఆర్ఎస్ పార్టీకి పెడుతున్న జనాదరణ చూసి ఓడ్చుకోలేక మీరు అభివృద్ధి చేయలేక ఇచ్చిన మాటలు నిలబెట్టుకోలేక ఈ రకంగా మరి అక్రమ కేసులను పెట్టి ఇలా వేధించడం అనేది తెలంగాణ ప్రజలు యావత్ భారత జాతి కూడా గమనిస్తుంది బిడ్డ నిన్ను నువ్వు ఎన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేసినా నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని విచారణ విచారణ చేసినా మచ్చలేని నాయకుడు కేసీఆర్ గారు కేసీఆర్ గారు కానీ వారి కుటుంబం కానీ మీరు ఏ రకమైన చర్యలు చేపట్టలేరు భవిష్యత్తులో ఈ మూల్యాన్ని నువ్వే చెల్లించుకోవాల్సి వస్తుంది రేవంత్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇవాళ నోటీసుల పేరిట కేసీఆర్ గారిని పిలవడం విచారించడం వారి గౌరవాన్ని తగ్గించడం వారి పట్ల అవమానకరంగా వ్యవహరించడమే ఈ ప్రభుత్వ లక్ష్యంగా ఇవాళ యావ తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ పార్టీ కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ అనేక సంఘాల వారు కానీ తీవ్రంగా గర్విస్తున్నారు నిరసిస్తున్నారు రాష్ట చేస్తున్నారు ఇవాళ రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మలు అనేది వాస్తవం ఇది ప్రజల వ్యతిరేకత ఇంకా సందర్భం వస్తుంది బిడ్డ నీ అంత చూసి తీర్థం నువ్వు చేసే ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని చేసినా భయపడే కేసీఆర్ గారు కాదు అలా భయపడితే తెలంగాణనే రాకపోవు అలాంటి బిడ్డను కూడా అనుసరణం కూడా కాదు మేము మా పార్టీ కానీ ఖచ్చితంగా నిలదొక్కుకొని నువ్వు ఇచ్చిన ఆమె నెరవేర్చేంత మేరకి నిన్ను ఎక్కడ వదలకుండా నీ వెంటబడి నీవే మాత్రం మనోధైర్ అని ఏ రకమైన వాటికి బెదరక నిలబడి తీరుతాం ప్రజాక్షేత్రంలో నిలబెడతాం నిన్ను ద్రోహిగా నిన్ను ఖచ్చితంగా నిలబెట్టి రాబోయే రోజుల్లో గుణపాఠం చెప్తామని సందర్భంగా మనవి చేస్తూ మున్సిపల్ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం చేసే కుట్రలు తప్ప మరో కాదని తెలియజేస్తూ ఈ యొక్క ధర్నా కార్యక్రమం నెల్కూరు మండలం మైబాద్ జిల్లా ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న పార్టీ నాయకులకు కార్యకర్తలకి మీడియా మిత్రులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జై తెలంగాణ జై కేసీఆర్